Hyderabad మహాగణేశుని శోభయాత్ర ప్రారంభమైంది. అయితే శోభయాత్రకు సంబంధించిన మరిన్ని విశేషాలు మనం మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ విశేషాలు ఇంకేమేమి ఉన్నాయి, అంటే ఎలా జరుగుతుంది?
ఇది చాలా జబర్దస్త్గా జరుగుతున్నాయండి. ఈ రోజు ప్రోగ్రామ్ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయింది, ధూమ్ ధామ్. కాకపోతే ఓన్లీ మార్నింగ్ వెల్డింగ్ ఒక్కటి పని లేట్ అవ్వడం వల్ల ఆరు గంటలకు స్టార్ట్ అవ్వాల్సిన ఈ ప్రొసెషన్ ఏడు గంటలకు స్టార్ట్ అయిపోయింది. అయినా నో వరీస్, కరెక్ట్ మేమైతే ఏదైతే వన్ టు టూ బిట్వీన్ అనుకున్నామో నిమజ్జన కార్యక్రమం అదే టైంకి మాత్రం కంప్లీట్ చేద్దామనేసి అనుకుంటున్నాము. అన్ని వాతావరణం పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి, ప్రజలు ఆడుకుంటూ ఆడుకుంటూ నడుచుకుంటూనే ఆడుతున్నారు. ఇలా కవర్ చేసే ప్లాన్ అయితే ఉన్నది. ఈ రోజు మాత్రం మేమందరం ఎంత హ్యాపీగా ఉన్నామో కొంచెం డిసప్పాయింటెడ్గా ఉన్నాం. పది పది రోజులు భగవంతునితో టైం స్పెండ్ చేసి పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటలు స్పెండ్ చేసిన ఆ గణపతి హుస్సేన్ సాగర్కి వెళ్తున్నాడంటే కొంచెం నిరాశ అనిపిస్తుంది. కాకపోతే తను తన అమ్మఒడిలోకి వెళ్తుందన్న హ్యాపీనెస్తో మేమందరం ఆడుతూ పాడుతూ వినాయక సాగరానికి భగవంతుని తీసుకెళ్తాం.
సో శోభయాత్ర కారణంగా ట్రాఫిక్ కూడా కొన్ని ఆంక్షలు విధించారు. సో అది మీకేమైనా హెల్ప్ఫుల్ అవుతుందా?
ఆంక్షలు అయితే మాకేం లేదండి. మన రోడ్ అయితే ఎలాగో ఓన్లీ ప్రొసెషన్కే ఉన్నాయి కాబట్టి దీనికి అంతా మాకు ఇబ్బందికరం ఏమీ లేదు. మనకి ఏ రోడ్స్ మాత్రం మాకు వెళ్ళడానికి అనుకూలంగానే ఉన్నాయి. ఎక్కడ ఆటంకం కానీ ఆంక్షలు కానీ వాళ్ళు ఏం విధించలేదండి ప్రస్తుతం.
సో ఎప్పుడు ప్రతిసారి ఎక్స్పెక్ట్ చేసినట్లుగానే ప్రజలు అంతే తండోపతండాలుగా వచ్చారా ఇప్పుడు?
ఎస్ ఎస్ ఇంకా ఎక్కువనే వచ్చారని చెప్పాలి. అందుకే మన పిల్లలు మా హైదరాబాద్ వాళ్ళు ఆడడానికి ఫస్ట్ ఒక బ్యాండ్ పెట్టామండి. దాని తర్వాత ఘటాలను ఏర్పాటు చేస్తాం, మళ్ళీ ఒక డీజే ఉంది, దాని తర్వాత మళ్ళీ సౌండ్ బాక్సులు గణపతి టస్కర్లో ఉన్నాయి. ఇలా విడతల వారీగా పెట్టాము. ఎందుకంటే ఒక్కటే చోట వాళ్ళకి ఆడడానికి సౌండ్ కావాలి, ప్లస్ ప్లేస్ కావాలి కాబట్టి నాలుగు బ్లాక్స్గా చేసేసాము. ఆ నాలుగు బ్లాక్స్లో పిల్లలు ఆడుకుంటూ పోతారు. ఫస్ట్ బ్లాక్ ఏదైతే ఉందో గణపతి దాంట్లో ఇక పోటీ పోలీసుల చుట్టూ వలయంలో ఉన్నారు వాళ్ళంతా. మేము బయటకు వచ్చిన వాళ్ళమైతే మేము ఎంజాయ్ చేసుకుంటూ నడుస్తూ ఉన్నామండి.
సో ఇప్పుడు వచ్చే భక్తులకు కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ ఇవ్వాలంటే ఏమి ఇస్తారు?
ఎలాగైతే వస్తున్నారో జాగ్రత్తగా రండి. ఇతరులను వేరే వాళ్ళకి వెళ్ళి వెళ్ళే వెళ్ళే వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగించకుండా మన జాగ్రత్త మనం పాటిస్తూ ఇతరులకు కూడా ఆ అంతరాయం కలగకుండా నడుస్తూ వెళ్ళాలి. ఇలా వచ్చే పోయేటప్పుడు పాల ప్యాకెట్స్ కానీ, మన వాటర్ ప్యాకెట్స్ కానీ, ఫ్లవర్స్తో కానీ ఇతరులను కొట్టడం కానీ ఇలాంటివి ఎవ్వరు భక్తులు చేయొద్దు అనేసి నా request.
Thank you madam, thank you so much. శోభయాత్ర ఘనంగా కొనసాగుతోంది. ఇప్పటికైతే శోభయాత్ర ముందుకు జరుగుతోంది. రెండు గంటలు లేట్గా ప్రారంభమైనా కూడా తొందరగానే ముగించడానికి ప్రయత్నిస్తున్నారు. సో శోభయాత్ర అనేది ఇప్పటికీ కొనసాగుతుంది. సమయం పెరిగిన కొద్దీ భక్తులు ఇంకా వస్తున్నారు, రద్దీ పెరిగిపోతూ ఉంది, వాహనాల రద్దీ కూడా పెరిగిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రోడ్లన్నీ కిక్కిరిసిలా పడుతున్నాయి భక్తులతో. హైదరాబాద్ మహాగణేశుని శోభయాత్ర ఏర్పాటైంది, ఇది ప్రారంభమైంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో కమిటీ మెంబర్ అయిన చందన గారితో కలిసి తెలుసుకుందాం. సార్, ఏర్పాట్లు ఏమేమి చేశారు, ఎలా జరుగుతున్నాయి?
అఖండ భారతావనిలోనే భారీ ఎత్తున విభిన్న మతాల ఐక్యమైన భాగ్యనగరంలో గణపతి నవరాత్రోత్సవం ఈ నవరాత్రోత్సవం ముగుస్తున్నాయి. ఈ యొక్క మా ఖైరతాబాద్ కైలాసలో వెలిసినటువంటి విశ్వరూప మహాగణపతిని ఈరోజు గంగమ్మ ఒడిలోకి పయనమై బయలుదేరి వెళ్తున్నాడు. ఈరోజు మా యొక్క వినాయకుడి వెంబడి లక్షలాది మంది జనం వెంటరాగా గంగమ్మ ఒడిలోకి వినాయక సాగరానికై మా యొక్క వినాయకుడు బయలుదేరి వెళ్తున్నాడు. ఈ యొక్క ప్రభుత్వ శాఖలన్నీ కూడా ఎన్నో సమన్వయంతో కలిసి అన్ని పకడ్బందీ ఏర్పాట్లు చేసే పోలీసు వ్యవస్థ కానీ, వాటర్ వ్యవస్థ కానీ, మున్సిపల్ వ్యవస్థ కానీ, ఇటు ఆర్అండ్బి శాఖలు కానీ అన్ని సంయుక్తంగా పెద్ద ఎత్తున ఎవరికి ఆటంకం కలగకుండా సంయుక్తంగా కలిసి అన్ని సమస్యలపై వివరించుకుంటూ అన్ని సక్రమంగా చేశారు. అదేవిధంగా ఈ యొక్క గణనాథుడు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం జరిగితేనే ఈ యొక్క ఉత్సవాలు పూర్తి అయితే ఉద్దేశం, మొట్టమొదటి గణేష్ నిమజ్జనం చేయాలి ఒక ఉద్దేశంతో పోలీసు వ్యవస్థ మొత్తం మా యొక్క గణేష్ మీద కేంద్రీకరించింది. అదేవిధంగా ఈ రోజు మా వినాయకుని పడి కాషాయ జెండా కాలుకొని, కాషాయ రూపులు పెట్టుకుని, కాషాయ రంగుల జెండు యువకులతో, నృత్యాలతో, మంగళ వాయిద్యాలతో, బాజా భజంతతో ఎంతో శోభాయమానంగా ఈరోజు లక్షలాది మంది భక్తులు చేయమంటారాగా ఈ యొక్క వినాయక సాగరానికి మా యొక్క వినాయకుడు బయలుదేరుతున్నారు. ఇదే వినాయక నాడు బాలగంగాధర తలపిన సామూహిక నిమజ్జనోత్సవాలు ఏటేటా వటుడి తేనగా తిన ప్రవర్తనపరమై హిందూ ప్రభంజనాలు సృష్టిస్తున్నాయి. ఏమి హిందూ సమైక్యత, హైందవ సంఘటిత శక్తి యావత్ భారతదేశంలోనే ఈరోజు ఇంత పెద్ద పెద్ద హిందువులు కానీ సంయుక్తంగా జరుగుతున్న ఒక బాలగంగాధర తలపెట్టినదే మీ టీటీ ద్వారా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఇదే సమైక్యత ప్రదర్శించి ప్రపంచ దేశాలకు హిందూ శక్తిని చాటవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని లక్షలాది సంఖ్యలో పాల్గొని నిమజ్జనోత్సవ శోభాయాత్రను జయప్రదం చేయవలసిందిగా అశేష భక్త జనాన్ని కోరుతా ఉన్నాము.
అయితే పోలీసులు కూడా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటున్నారు ట్రాఫిక్ పైన, అది మీకు ఏ రకంగా హెల్ప్ఫుల్ అవుతుంది?
ట్రాఫిక్ పైన పోలీస్ వ్యవస్థ అంత ఏకపద్ధతి తీసుకున్నారు కాబట్టి వాళ్ళ పనులు ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నిమజ్జనం మెయిన్ ముఖ్యమైనదిగా పెద్ద గణపతి పైన అంత దృష్టి కేంద్రీకరించబడి ఉంటుంది. ఇక కాబట్టి పెద్ద వినాయకుడు బయలుదేరిపోతే పోలీసు శాఖలు అన్ని శాఖలు కూడా ఊపిరి పీల్చుకుంటాయి. కాబట్టి ఈ యొక్క మొట్టమొదటి వాళ్ళకి ఒకటే ఉద్దేశం, తొందరగా వినాయకుడు నిమజ్జనం చేయాలి. కాబట్టి అందరూ యుక్తి అంతా మొత్తం పెద్ద వినాయకుడి పైన పెడుతుంది, అంత దృష్టి మొత్తం పెద్ద వినాయకుడి పైన ఉంటుంది. కాబట్టి ఒక పెద్ద వినాయకుడు నిమజ్జన ఉత్సవానికి అన్ని శాఖలు సంయుక్తంగా కలిసి ఈ యొక్క వాతావరణం సృష్టిస్తున్నారు.
పోయినసారితో పోలిస్తే ఈసారి రెండు గంటలు ఆలస్యంగా శోభయాత్ర ప్రారంభమైంది, అది ఎందుకంటారు?
ఆర్అండ్బి వర్కర్స్ కానీ కొన్ని వెల్డింగ్ చేయడము ఇవన్నీ కొన్ని పనులు కూడా ఈసారి ఒక వన్ అవర్ ఆలస్యమైంది అంతే. అయినా కూడా తొందరగా వచ్చింది. ఆలస్యమైనా కూడా యాత్ర తొందర తొందర వస్తుంది కాబట్టి లాస్ట్ టైం కూడా ఈసారి తొందరనే ఒకటి రెండు గంటల వన్ ఓ క్లాక్ ఒంటి గంట లోపల నిమజ్జనం జరిగే ఏర్పాటు ప్రభుత్వం చేస్తూ ఉంది. వన్ ఓ క్లాక్ లోపల మా యొక్క ఖైరతాబాద్ భారీ గణపతి నిమజ్జనం జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం.
సో వచ్చే భక్తులకు, యువకులకు ఏమైనా సేఫ్టీ ప్రికాషన్స్ ఇవ్వాలంటే ఏమి ఇస్తారు వచ్చే భక్తులకు? సేఫ్ గా ఉండాలని.
సేఫ్గా ఉండాలని భక్తులకు మేము చెప్తున్నాము, మీ యొక్క పిల్లల జాగ్రత్త, మీ సెల్ఫోన్ జాగ్రత్త, మీరంతా క్షేమంగా పిల్లల్ని పట్టుకొని పోలీస్ వ్యవస్థ చూపించే విధంగా మీరంతా పోలీస్ వ్యవస్థపై నమ్మకం ఉంచి వారు చెప్పిన సూచనలు పాటించుకుంటూ వారికి సహకరించవలసిన భక్తులను కోరుతా ఉన్నాం.